హాయ్, హలో, అస్సలాం వాలేకుమ్ అందరికీ. సో ఈరోజైతే నేను మీ ముందుకు వచ్చేసా గోంగూర పులుసుతో. సో చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎవరైనా భలే చేయగలుగుతారు. సో మనమైతే ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళిపోదాం. కిచెన్లో ఒక 2 కట్టల గోంగూరను తీసుకొని పెట్టుకున్నా అండి, శుభ్రం చేసుకొని. సో దీంట్లోకి ఒక చిన్న కుక్కర్ తీసుకుందాం. దాంట్లో మనం గోంగూరని యాడ్ చేసేద్దాం. అలాగే నేనైతే పచ్చి శనగపప్పు 1 అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నా. సో దీన్ని కొంచెం యాడ్ చేసేసుకుందాం అనమాట. పచ్చిశనగపప్పు ఒక 2-3 గుప్పెళ్ళు నానబెట్టుకుంటే అంత అయిపోతుందండి ఇది ఈజీగా. సో అలాగే మనము మన రుచికి కావలసినన్ని పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకుందాము. అలాగే ఉల్లిపాయని 4 ముక్కల కింద కట్ చేసుకుంటే చాలు, ఒక్క ఉల్లిపాయ చాలు. అలాగే 2 టమాటోలు, అలాగే వీటన్నిటి రుచిని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం చింతపండు. సో వీటిని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. ఐరన్ రిచ్ అండి ఇది. అలాగే బ్యాచిలర్స్ కానీ ఎవరైనా ఈజీగా చేయగలిగే మంచి రెసిపీ అనమాట. అసలు నోరు ఊరుస్తుంది, 2-3 రోజులు ఆరామ్సే నిల్వ ఉంటుందన్నమాట, బయట కూడా పాడవ్వదు. సో 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ని పెట్టేసుకుందాము. అలాగే తీసి చూసే వరకు చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. సో మనకి ఎవరిపైన కోపం ఉంటే కచ్చపచ్చ కచ్చపచ్చ అని దీనిపైన తీర్చుకోవచ్చు. సో రుబ్బి చూస్తే ఇలా ఉందన్నమాట మన గోంగూర పులుసు. సో దీన్నైతే ఒక ప్యాన్లో యాడ్ చేసేసుకొని కొంచెం రాళ్ళ ఉప్పు యాడ్ చేసుకుందామండి. అదైతే మనకి టేస్ట్ని బాగా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను దీన్ని టెక్స్చర్ మెయింటైన్ చేయడం గురించి 2 స్పూన్లు బియ్యం పిండి యాడ్ చేసుకున్నా. బియ్యం పిండి లేకపోతే శనగపిండి కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే పోపు, ఇది అన్నిటికీ చాలా మెయిన్. సో ఇక్కడైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నా. సో ఆవాలతో స్టార్ట్ చేసేద్దాం. చిట్పట్లు ఆడిస్తూ ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కొంచెం మెంతులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, అలాగే కొంచెం పసుపు, ఇంగువ వేసుకుని చూస్తున్నారు కదా, సౌండ్ వస్తుంది చక్ టక్ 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 టక్. సో ఇప్పుడైతే మనం కరివేపాకు వేసేసి కస్సుబుస్సులు ఆడిచ్చేద్దాం. సో మంచి వాసన వస్తుందండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకున్నాను నేను. సో ఇప్పుడైతే మనం ఆల్రెడీ సిద్ధం చేసుకున్న పులుసుని దీంట్లోకి మిక్స్ చేసేద్దామండి. సో ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. సో మా వీడియోస్ వాచ్ చేస్తున్నందుకు thank you so much. And కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Give me like, share, subscribe.